Hi hello welcome to my channel. ఈరోజు వచ్చేసి రొయ్యల కర్రీ అండి. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో శుభ్రం చేసుకున్న రొయ్యలను ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసానండి, ఉడికించుకున్నాను. కర్రీ కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం కొన్ని ఒక ఆనియన్ కొంచెం తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా ప్యూరీ పట్టుకొని వేసుకోవాలి. టమాటా టమాటా అయినా వేసుకోవచ్చు, నేనైతే ప్యూరీ పట్టాను. పట్టిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు టమాటా ప్యూరీ మొత్తం అంతా కలిసే వరకు కలుపుకొని అందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అలా ఆయిల్ పైకి తేలుతుండింది. ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని ఇందులో మనం కొంచెం చింతపండు పులుసు వేసుకుంటామండి. కొన్ని వాటర్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేశాను, అందుకే అన్ని వాటర్ ఉన్నాయి. కొంచెం చింతపండు పులుసు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మూత పెట్టుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దగ్గరికి అయి ఉంటుందండి. ఆయిల్ చూసారా పైకి తేలింది, అలా ఉడికింది, దగ్గరికి అయింది, పులుసు మరిగింది. ఇందులో ఒకసారి మనం కలుపుకొని ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగాలు ముద్దగా పేస్ట్ చేసుకున్నాను మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ అన్నీ వేసేయాలి. వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని, గ్రేవీ అంతా మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించాలి. తీసి రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలినది, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. కొత్తిమీర పుదీనా కడిగి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది. కొంచెం పులుసులాగా కావాలని ఈ కర్రీ చపా దోశల్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దగ్గరికి అయింది కదండి. ఇలా దగ్గరికి అయింది. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా కొంచెం చిక్క పడుతుంది, అందుకని ఆ మాత్రం వాటర్ ఉంచేసాను నేను. ఉంచేసి మూత పెట్టి దించేసుకోవడమే, స్టవ్ ఆపేసుకోవడమే, అంతే అండి. చాలా రుచిగా ఉంటాయి.